నేను ఈ యొక్క సొసైటీలో ఉన్న పెద్ద అబద్ధాన్ని నీకు రివీల్ చేయబోతున్నాను. నువ్వు మంచిగా ఉంటే ప్రతి ఒక్కరూ ప్రేమిస్తారు, రెస్పెక్ట్ ఇస్తారు, నీతోనే ఉంటారు అనుకుంటే నువ్వు పప్పులో కాలేసినట్టే. నువ్వెంత మంచిగా ఉంటే నీ యొక్క జీవితం నిన్ను తినేస్తుంది. ఎవ్వరూ నీకు రెస్పెక్ట్ ఇవ్వరు మిత్రమా, వాళ్ళు వాడుకుంటారు. వాడుకున్న తర్వాత ఏం చేస్తారంటే వదిలేస్తారు. ఒకసారి ఆలోచించు. నీ యొక్క ఫ్రెండ్స్కి నువ్వు డబ్బులు ఇస్తే, నువ్వు ఎక్కువగా మంచిగా ఉన్నప్పుడు డబ్బులు ఇస్తే వాళ్ళు నీకు అస్సలు ఇవ్వరు. నువ్వు అతిగా మంచిగా ఉండడం వల్ల నీ యొక్క డ్రీమ్స్ని నీ యొక్క ఫ్యామిలీ కోసం సాక్రిఫైస్ చేస్తున్నావు. నువ్వు ప్రతి ఒక్కరిని ప్రేమిస్తున్నావు మంచిగా ఉండి, కానీ వాళ్ళు వేరే వాళ్ళని ప్రేమిస్తున్నారు. సో నువ్వు మంచిగా ఉంటే ఫ్రీ సర్వీస్ అవుతున్నావు. జీవితంలో ఈ యొక్క సింపుల్ రూల్ గుర్తుపెట్టుకో మిత్రమా. ఏదైతే ఎక్కువగా అవైలబుల్గా ఉంటుందో దానికి అస్సలు వాల్యూ ఉండదు. ఒకసారి ఆలోచించు. వాటర్ ప్రతి ఒక్క చోట అవైలబుల్గా ఉండడం వల్ల ప్రతి ఒక్కరు దాన్ని వేస్ట్ చేస్తూనే ఉన్నారు. కానీ బంగారం అరుదు కాబట్టి జనాలు దాన్ని కాపాడుతున్నారు. ఇన్ the same way, నువ్వు ఎక్కువగా అవైలబుల్గా ఉంటే, ఎక్కువగా హెల్ప్ చేస్తుంటే, ప్రతి ఒక్కరికి ఎస్ చెప్తుంటే పీపుల్ స్టాప్ వాల్యూయింగ్ you. ఒకసారి ఇది ఆలోచించు. ఎందుకు స్ట్రాంగెస్ట్ పీపుల్ని ప్రతి ఒక్కరు రెస్పెక్ట్ ఇస్తారు? ఎందుకంటే వాళ్ళు ప్రతి ఒక్క చోట నో చెబుతారు. ఎప్పుడైతే వాళ్ళకు అవసరం ఉంటుందో అప్పుడు ఎస్ చెప్తారు. ఈ యొక్క సొసైటీ చెప్తుంది గుడ్ పీపుల్ ఎప్పుడూ గెలుస్తారని, కానీ హిస్టరీ ఏమని చెప్తుందంటే వాళ్ళు ఎప్పటికీ గెలవరు. ఎవరు గెలుస్తారు మరి? ఎవరైతే boundaries సెట్ చేసుకుంటారో, లిమిట్లెస్ గా వర్క్ చేస్తారో వాళ్ళు గెలుస్తారు. If you are too good, నీ యొక్క కంపెనీలో నిన్ను వాడుకుంటారు, నీకు ఎక్కువ వర్క్ ఇస్తారు, నీకు అండర్ ప్రమోట్ చేస్తారు. ఫ్రెండ్స్ మధ్య నువ్వు ఒక లేబర్ అవుతావు. ఇన్ your family నీ యొక్క డ్రీమ్స్ ని సాక్రిఫైస్ చేసుకోవాలి నువ్వు ఎక్కువగా మంచిగా ఉంటే. If you are title good person, నువ్వు నీ యొక్క వాల్యూని కోల్పోవాల్సిందే. ఈ యొక్క పచ్చి నిజాన్ని విను. ఎవరైతే ఎక్కువగా మంచిగా ఉంటారో వాళ్ళు లాస్ట్ కి అలోన్ అయిపోతారు. ఆ యొక్క లోన్లీనెస్ లైఫ్ ని బతుకుతారు. ఎందుకంటే వాళ్ళు పక్కనోళ్ళ కోసం బతుకుతారు, వాళ్ళ కోసం ఎప్పుడూ బతకరు. నువ్వు మంచిగా ఉండడం తప్పు కాదు, బట్ దానికి కూడా ఒక లిమిట్ ఉంటుంది. ఆ యొక్క లిమిట్ దాటితే నిన్ను నాశనం చేస్తుంది. ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఒక బంగారు తాడుతో ఒక డ్రెస్ చేస్తే చాలా అద్భుతంగా ఉంటుంది, ప్రతి ఒక్కరు ధరిస్తారు. అదే మొత్తం దాన్ని గోల్డ్తోనే తయారు చేస్తే ఎవరు వేసుకోరు. Because it loses on purpose. ఎక్కువ వాడడం, లిమిట్ని దాటడం, దీని కారణంగా దాన్ని ఎవరు వేసుకోరు. In the same way, if you give too much goodness to people without any boundaries, they will use you and leave at last. లాస్ట్లో నిన్ను వదిలేస్తారు. మరి దీనికి సొల్యూషన్ లేదా? నువ్వు ఎక్కువగా మంచిగా ఉండాల్సిన అవసరం లేదు. ఒక లిమిట్తో ఉండు. పీపుల్ హెల్ప్ చేయి. నువ్వు హెల్ప్ చేయగలిగితేనే హెల్ప్ చేయి. నువ్వు నో చెప్పడం నేర్చుకో గిల్టీనెస్తో. నీ యొక్క విలువైన సమయాన్ని, నీ యొక్క విలువైన ఎనర్జీని ప్రతి ఒక్కరికి ఇవ్వాల్సిన అవసరం లేదు. ముఖ్యంగా నెగిటివ్ పీపుల్ ఎవరైతే నీకు వాల్యూ ఇస్తున్నారో వాళ్ళకి నీ యొక్క సమయాన్ని, నీ యొక్క ఎనర్జీని ఇవ్వు. మంచిగా ఉండడం ఒక బలమే, కానీ అది నీ యొక్క వీక్నెస్ అవుతుంది నువ్వు యొక్క లిమిట్ని దాటితే. సో ఈ యొక్క వరల్డ్లో గుడ్ పర్సన్ని సైలెంట్గా వాడుకుంటారు. ఎవడైతే మైండ్ సెట్ ఇంటెలిజెన్స్గా ఉంటాడో వాడు ఈ యొక్క వరల్డ్ని రూల్ చేస్తారు. Mark my words. Video నచ్చితే లైక్ చేయి, సబ్స్క్రైబ్ చేయి. Bye friends.